Hi friends, I'm Yogesh, the team from A Stock Guru. So friends, ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మేము ముందుకు వద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఏంటంటే ఫ్రెండ్స్, గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం క్యాండిల్స్టిక్స్ గురించి, చాలా క్లుప్తంగా చెప్పుకున్నాం. సో ఈరోజు ఈ చార్ట్ చూడండి ఫ్రెండ్స్. అయితే చెప్పుకోబడ్డ క్యాండిల్స్లో ఒకటైనటువంటి క్యాండిల్ ఈరోజు చాలా మంచి క్యాండిల్. ఇక్కడ చూడండి, షూటింగ్ స్టార్ చాలా మంచి ప్లేస్మెంట్లో నిఫ్టీలో అప్పర్ హైలో చాలా మంచి క్యాండిల్, అంటే నెగిటివ్ క్యాండిల్ పడింది. సో నేను వెంటనే ఫిక్స్ అయ్యాను, కొంతవరకు కొంతవరకు ట్రెండ్ రివర్సల్ ఉంటుందని వెంటనే ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది వన్ వీక్ చార్ట్. ఇక్కడ చూసారు కదా, వన్ వీక్ చార్ట్ అంటే ఇప్పుడు ఈ క్యాండిల్ యొక్క ప్రభావం మనకి పని చేయాలంటే దాదాపు ఈ క్యాండిల్ యొక్క ప్రభావం వారం రోజుల పాటు, అంటే లాస్ట్ వీక్ క్యాండిల్ అనుకుంటే ఈ వీక్ క్యాండిల్ మొన్న ఫ్రైడే స్టార్ట్ అయింది, Thursday, Friday, Monday, Tuesday, Wednesday, అంటే రేపు ఎల్లుండి వరకు కూడా మార్కెట్ ఈ వన్ వీక్ కూడా మార్కెట్ ఈ క్యాండిల్ పైనే ఉంటుంది. ప్రజెంట్ మాకు కనిపిస్తున్న గ్రీన్ క్యాండిల్ పైననే మూవ్ అవుతుంది. సో నేనేం ఫీల్ అయ్యానంటే, మనం ఇంతకుముందు క్యాండిల్ స్టిక్స్ అనాలిసిస్ లో చెప్పుకున్న సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ క్యాండిల్ షూటింగ్ స్టార్ పడింది కాబట్టి చాలా మంచి shooting star, at the same time grey stone doji, అంటే షూటింగ్ స్టార్ కంటే కూడా స్ట్రాంగ్ గా ఉన్నబడ పిలువబడ పిలువబడుతున్నటువంటి గ్రే స్టోన్ డోజీ క్యాండిల్ కి దగ్గరగా, కంప్లీట్ గ్రే స్టోన్ డోజీ కాదు బట్ గ్రే స్టోన్ డోజీకి దగ్గరగా ఉండే లుక్ తో వీక్లీలో చాలా మంచి ప్లేస్మెంట్ లో నెగిటివ్ క్యాండిల్ రావడం వల్ల ఖచ్చితంగా పుట్టుకే ఉంటుంది మార్కెట్ అన్న అభిప్రాయంతో నేను ఉండడం జరిగింది. అయితే పుట్టుక ఉందా లేదా, లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అంటే మనం అనుకున్న సింబల్స్, అనుకున్న క్యాండిల్స్ టెక్నికల్ అనాలిసిస్ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మన ఎంట్రీ పొజిషన్ అనేది ఏమాత్రం తేడా వచ్చినా ఎలాంటి పరిస్థితులు మనం ఎదురు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి పరిస్థితులు మనం చవి చూడాల్సి వస్తుంది అనేది చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇది చాలా negative candle shooting star. Okay friends, ఇది వీక్లీ చార్ట్. పోతే ఇప్పుడు one week day, one week నుంచి డేకి వెళ్దాం. చార్ట్ డే చార్ట్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, డే చార్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి, చాలా మంచి ప్లేస్మెంట్ లో వీక్లీలో వచ్చి ఇక్కడ షూటింగ్ స్టార్ వచ్చింది. డే చార్ట్ లో చూసుకున్నట్లయితే ఇది చూసారా, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం సబ్జెక్టు, దీనిని ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ అంటారు.
Okay friends, engulf engulfing pattern అంటారు. సో డేలో కూడా చాలా మంచి నెగిటివ్ క్యాండిల్. సో ఈ డేలో నెగిటివ్ క్యాండిల్, వీక్లీలో నెగిటివ్ క్యాండిల్ని చూసి నేను కన్ఫామ్గా చాలా మరి ఖచ్చితంగా ట్రెండ్ కొంతవరకు రివర్సల్ ఉంటుంది అన్న అభిప్రాయంతో నేను పుట్టుకే ఉన్న మార్కెట్లో ఈరోజు ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే డేలో చాలా మంచి నెగిటివ్ క్యాండిల్ పడింది. వీక్లీలో ఇంతకుముందు చూసుకున్నాం కదా, వీక్లీలో కూడాను చాలా స్ట్రాంగ్ నెగిటివ్ క్యాండిల్ పడింది ఇది. సో వీటి వల్ల నేను చాలా స్ట్రాంగ్గా ఈరోజు మార్కెట్ నెగిటివ్గా ఉంటుంది, పుట్టుక ఉందామని ఫిక్స్ అయ్యా. సో ఉన్న తర్వాత ఏం జరిగింది, సో ఎంత నెగిటివ్గా ఉందని మనకు అనిపించినప్పటికీ కూడా మార్కెట్ అనేది మనల్ని ఎంత ప్యానిక్ గురి చేస్తుంది అన్నది తెలుసుకోవడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. బాగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు బాగా స్టడీ చేయండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి సబ్జెక్ట్ చెప్తున్నాను నేను ఇప్పుడు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి డేలో డేలో చెప్పుకున్నటువంటి ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ అనేది చూడండి, ఇదిగోండి, ఇది వన్ డే, ఇది టూ డే. ఈ టూ డేస్ మార్కెట్ యొక్క మ్యాప్ ఇది. ఈ టూ డేస్ మార్కెట్ అనేది వన్ డే మార్కెట్లో మనకి ఎంగల్ఫింగ్ గా చూపబడింది. సో దీని తర్వాత ఈ రోజు మార్కెట్ ఇది ఇలా ఉన్నప్పుడు నేను ఏమనుకున్నానంటే ఫ్రెండ్స్ బాగా చూడండి, మార్నింగ్ అనుకున్నాను నేను. చూడండి, దీని లోయర్లో ఎంగల్ఫింగ్ లోయర్లో ఇదనమాట. దీని లోయర్లో క్రాస్ చేస్తే మనం మార్కెట్ హ్యాపీగా పుట్టుకెళ్ళొచ్చు అన్న అభిప్రాయంతో నేను ఉన్నాను. సో అదే మాదిరిగా మార్నింగ్ మార్నింగ్ మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయిందండి, మీకు ఆల్రెడీ ప్రతి ఒక్కటి వివరించి చూపించే ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఓపెనింగ్ పొజిషన్, ఇది opening position. So twenty four thousand five nought five అన్నది నిన్నటి ఎంగల్ఫింగ్ వన్ డే నేను చూపిస్తా ఒకసారి. లోయర్ లో అనుకున్నట్లయితే చూసారు కదా, లోయర్ లో ఎంత, twenty four thousand five nought five lower లో అనుకున్నట్లయితే మార్కెట్ ఓపెన్ అవ్వడమే ఎక్కడ ఓపెన్ అయ్యారు ఫ్రెండ్స్, మీకు అర్థం కావడం కోసం మార్చి మార్చి చూపిస్తున్నా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మార్కెట్ ఓపెన్ అవ్వడమే twenty four thousand four hundred and forty సెవెన్లో మార్కెట్ ఓపెన్ అయింది. Twenty five thousand twenty four thousand five zero ఫైవ్లో నిన్నటి లోయర్లో ఎంగల్ఫింగ్ యొక్క ప్యాటర్న్ యొక్క లోయర్లో, దీని లోయర్లో పడిందంటే మార్కెట్ పుట్టుకుంటుందని నేను భావించడం జరిగింది. Morning morning twenty four thousand four forty two పడి ఇమీడియట్లీ అక్కడ నుంచి twenty four thousand three sixty four సుమారుగా నూట పది పాయింట్లు, సుమారుగా నూట పది పాయింట్లు ఒకేసారి కిందకి వెళ్ళిపోయాడు. ఒకేసారి కిందకి వెళ్తున్నప్పుడు ఎవరు కూడా మార్కెట్లోకి ఎంటర్ అవ్వకూడదు అన్నది నా యొక్క ఆలోచన, నా యొక్క అనాలిసిస్. ఇంతకుముందు మనం చెప్పుకోవడం కూడా జరిగింది, అందువల్ల ఎంటర్ అవ్వలేదు నేను. సో ఇక్కడ నుంచి పుట్టుకెళ్తాడేమో అని చూస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో చివరికి వాడు వచ్చి దాదాపు ఓపెన్ అయిన దగ్గర నుంచి ఒక థర్టీ పాయింట్స్ ఫార్టీ పాయింట్స్ పైన క్లోజ్ అవ్వడం జరిగింది. సో ఇది కంప్లీట్లీ ట్రెండ్, అంటే ఏదైతే నెగిటివ్ ట్రెండ్ డౌన్ ట్రెండ్ ఉంటుందని భావించానో ఆ ట్రెండ్కి రివర్సల్ ట్రెండ్ ఇది. ఎందుకంటే చాలా మంచి హ్యామర్ పడింది కింద ఫిఫ్టీన్ మినిట్స్లో. దీనివల్ల నేను మెయిన్ ట్రెండ్ చూసుకుంటే నెగిటివ్గా పుట్టు కోసం ఉంది. సో పుట్టు కోసం వెయిట్ చేద్దాం అనుకుంటే ఈరోజు మొదటి క్యాండిల్ వచ్చి కాల్ కోసం ఉంది, ఎందుకంటే హ్యామర్ ఉంది కాబట్టి ఏం చేయాలో అర్థం కాక మార్కెట్ని కామ్గా విడిచిపెట్టేశాను నేను. ఎందుకంటే మెయిన్ ట్రెండ్ అనేది కిందకి వెళ్ళాలి నా అనాలిసిస్ ప్రకారం. కానీ ఓపెనింగ్ ఓపెనింగ్ చాలా నెగిటివ్ క్యాండిల్ ఇచ్చాడు, మంచి హ్యామర్ ఇచ్చాడు. ఈ హ్యామర్ తర్వాత అప్పర్ హై క్రాస్ పైకి వెళ్ళింది మార్కెట్, అంటే ఖచ్చితంగా పైకే వెళ్తుంది తప్పితే కిందకు వచ్చే అవకాశాలు as per this candlestick analysis లేదు. యాజ్ పర్ our pattern కిందకి వెళ్ళాలి, బట్ మార్నింగ్ పడ్డ క్యాండిల్ బట్టి క్యాండిల్ అనాలిసిస్ ప్రకారం పైకి వెళ్ళాలి. ఈ సందిగ్ధంలో నేను కాసేపు ఊరుకున్నాను, ఎందుకు అనవసరం చెప్పి ఊరుకున్నాను. సో మీకు ఎందుకు ఇంత క్లారిటీగా వివరించే ఒక ప్రయత్నం చేస్తున్నానంటే, సబ్జెక్ట్ ఉన్నంత మాత్రానే మనకి సరిపోదు. సబ్జెక్టు ఉన్న దానిని అమలు చేసే విధానం అన్నది most important, spontaneous most important. అదే దానినే ఇందులో సైకాలజీ అంటాడు. చూసారు కదా సైకాలజీ ఎంతగా బిహేవ్ చేసిందో. దీని కింద పడి ఉండి ఇక్కడ కాసేపు ఏదైతే twenty four thousand five zero five one five five zero five ఉంది కదా, twenty four zero five twenty four thousand five zero five దగ్గర ఓపెన్ అయ్యి మార్కెట్ అక్కడ కన్సల్టేట్ అయి ఉంటే కనుక ఒక ట్వంటీ మినిట్స్ కానీ థర్టీ మినిట్స్ కానీ కన్సల్టేట్ అయ్యి లోయర్ లో బ్రేక్ కిందకు వచ్చి ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పాయింట్స్ నేను పట్టగలిగి ఉండేవాడిని. ఎందుకంటే ఎప్పుడైతే ఫార్మేషన్ ఆ ప్లేస్లో పడి కన్సల్టేషన్ అవుతుందో, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ కన్సల్టేషన్ అవుతుందో, అప్పుడు ఎప్పుడైతే లోయర్ లో క్రాస్ కిందకు వెళ్తుందో డే ఎలాగో మంచి ఎంగల్ఫింగ్ నెగిటివ్ ఉంది కాబట్టి ఇక్కడ లోయర్ లోయర్లో పడి కన్సల్టేట్ అయింది కాబట్టి హాఫ్ అన్ అవర్ లోయర్ లో బ్రేక్ అయింది కాబట్టి ఖచ్చితంగా వంద పాయింట్లు కిందకు వెళ్తుందన్న నమ్మకంతో నేను పుట్టు కోసం స్ట్రాంగ్ గా ఉండగలిగి ఉండేవాడిని. అలా జరగకుండా ఓపెనింగ్ ఓపెనింగ్ వంద పాయింట్లు కింద పడిపోయి ఇంకో వంద పాయింట్లు కిందకి వెళ్ళడం వల్ల ప్యానిక్ చేసేసాడు మార్కెట్. చేసే చేసేయడం వల్ల నేను ఎంటర్ అవ్వలేదు. బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఎంటర్ అయితే ప్రమాదం. ఎందుకు? పైన నెగిటివ్ నెగిటివ్ అపీరియన్స్ ఉంది, కింద ఇక్కడ నుంచి ఈ రోజు మార్కెట్ పాజిటివ్గా ఉంది. సో అందువల్ల ఈ రిస్క్ ఎందుకని చెప్పేసి కామ్గా ఊరుకున్నాను. ఊరుకోవటం వల్ల నాకు ఈరోజు లాభము లేదు, నష్టము లేదు. ఒకవేళ ఎలా కాకుండా ఎక్కడ కనుక పడి ఉండుంటే మార్కెట్ పడి ఉండుండి ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ముప్పై ముప్పై నిమిషాలు కన్సల్టేట్ అయి ఉంటే కనుక కింద బ్రేక్అవుట్ అయి ఉంటే కనుక స్ట్రాంగ్గా ఎంటర్ ఉండి ఉండేవాడిని. ఈ విషయం చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో చెప్పే ప్రయత్నం చేసే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. అర్థం చేసుకుంటే చాలా మంచి సబ్జెక్ట్ ఉంటుంది. Thanks for watching. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి, వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. Thanks for watching. Bye bye.